Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా చిలకలపేట అనే గ్రామం కలదు. ఆ గ్రామానికి చిట్టెమ్మ అనే ఒక పెద్దావిడ వచ్చింది. ఆవిడకి నాన్న వాళ్ళెవ్వరూ లేరు. ప్రతి ఊరు వెళ్ళి ఆవిడికి వచ్చిన వంటలు వండి వాటిని అమ్ముకుని వచ్చిన డబ్బుతో బ్రతుకుతూ ఉండేది. అలా ఈసారి ఆ ఊరు వచ్చింది చిట్టెమ్మ. వచ్చి తను ఉండడానికి కిరాయికి ఇల్లు తీసుకుని అందులోకి దిగింది చిట్టెమ్మ. అమ్మయ్య, మంచిల్లే దొరికింది. నేను వంటలు చేసుకుని అమ్ముకోవడానికి సదుపాయంగా ఉంది ఈ ఇల్లు అని అనుకుంటూ ఉండగా ఇంతలో ఆ ప్రక్కనే ఉండే వెంకాయమ్మ వచ్చింది. ఎవరో అమ్మా నువ్వు, ఏ ఊరు నుంచి వచ్చావు అంటూ వివరాలు అడిగింది. నా పేరు చిట్టమ్మ, నాకెవ్వరూ లేరు, ఇడ్లీలు వడలు వండి అమ్ముకుంటూ ఉంటా అంటూ తన గురించి చెప్పింది చిట్టమ్మ. అవునా, మంచి వ్యాపారమే. ఊళ్ళో ఇంతవరకు ఎవ్వరూ ఇలాంటి వ్యాపారం పెట్టలేదు. నువ్వే మొదటిసారిగా పెడుతున్నావు, బాగానే సాగుతుందిలే. అన్నట్టు నా పేరు వెంకాయమ్మ, నేను మీ ఇంటి ప్రక్కనే ఉంటాను. ఏదైనా అవసరమైతే మొహమాట పడకుండా నన్ను అడుగు అంటూ తన గురించి చెప్పి, సరే నేను ఇంటికి వెళుతున్నాలే, నువ్వు ఇప్పుడేగా వచ్చింది, కాస్త ఇల్లును శుభ్రం చేసుకో అంటూ ఇంటికి బయలుదేరింది వెంకాయమ్మ. వెళుతూ వెళుతూ, అయ్యో రామ, పల్లెటూరుల్లో ఇలాంటి వ్యాపారం సాగుతుందా ఎక్కడన్నా? అందరూ ఇళ్లల్లోనే తింటారు కానీ ఈవిడ దగ్గరకు వచ్చి తింటారా? ఏంటో ఈవిడ భ్రమ. అయినా మనకెందుకులే, పోయేది ఈవిడ సొమ్మేగా అని మనస్సులో అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోయింది వెంకాయమ్మ. త్వరగా ఇల్లంతా శుభ్రం చేసేసుకుని రేపు ఉదయం పలహారాల కోసం కావలసిన సరుకులన్నీ తెచ్చుకోవాలి అని అనుకుంటూ లోపలికి వెళ్ళింది చిట్టమ్మ. అలా ఇంటినంతటినీ శుభ్రం చేసుకుని గబగబా దుకాణానికి వెళ్ళి పలహారాలకు కావలసిన సరుకులన్నీ తెచ్చుకుంది. అమ్మయ్యా, రేపు పలహారాలు చేయడానికి కావలసిన సరుకులన్నీ వచ్చేసినాయి, అన్ని ఏర్పాట్లు చేసేసుకున్నా, ఇక హాయిగా పడుకుని తెల్లవారుజామున లెగవాలి అని అనుకుంటూ పడుకుంది చిట్టమ్మ. అయితే తెల్లవారుజామునే లెగవాలన్న ఆలోచనతో పడుకుంది కాబట్టి కాసేపటికే ఎక్కడి నుంచో వినిపించిన కోడి కూతకి గబుక్కున లేచింది. అమ్మో, కోడి కూత కూసేసింది అంటే తెల్లవారుజాము అయినట్టే, ఇక నేను వంట మొదలు పెట్టాలి అని అనుకుంటూ గబగబా లేచి పప్పు రుబ్బి ఇడ్లీలు వడలు వేసి అలాగే కొబ్బరి పచ్చడి పల్లీలు పచ్చడి కూడా చేసేసి వాటన్నిటినీ అమ్మడానికి ఇంటి ముందు పెట్టుకుంది చిట్టెమ్మ. అయితే అప్పుడే అటుగా వెళుతున్న వ్యక్తి చిట్టెమ్మను చూసి, ఏంటి వీళ్ళు వడలు పెట్టుకుంది, అమ్ముద్దా ఏంటి అనుకుంటూ ఆవిడ దగ్గరకు వెళ్ళి, అమ్మా నువ్వెవరివి, ఊరికి కొత్తగా వచ్చావా ఏంటి, నువ్వు పలహారాలు అమ్ముతావా అని అడిగాడు ఆ వ్యక్తి. అవునయ్యా, నేను నిన్ననే ఈ ఊరు వచ్చాను. నా పేరు చిట్టెమ్మ. నేను పలహారాలు అమ్ముతూ ఉంటాను. నీకేమైనా కావాలా తినడానికి అని అడిగింది చిట్టెమ్మ. తింటానమ్మా, సమయానికి దేవతలాగా వచ్చావు. ఇంట్లో తినడానికి ఏమీ లేవు, అన్నీ అయిపోయినాయి. మా ఆవిడేమో ఊరెళ్ళింది, ఆకలేస్తుంది, నిద్రేమో పట్టడం లేదు. సరే నిద్ర పట్టడం లేదుగా, కాసేపు అటు ఇటు తిరిగొద్దామని ఇలా బయటకొచ్చానమ్మా, కాస్త ఏదో ఒకటి పెట్టు అంటూ కంగారు చేశాడు ఆ వ్యక్తి. ఉండయ్యా ఉండు పెడతాను అంటూ ఇడ్లీలు వడలు పెట్టించింది చిట్టెమ్మ. అతడు తింటూ ఉండగా, అయ్యో పాపం, రాత్రంతా ఆకలితో నిద్రపోలేదయ్యా, అయ్యయ్యో తెలిస్తే నేనేదో ఒకటి వండి పెట్టేదాన్నే అంది చిట్టమ్మ మంచిగా. రాత్రంతా ఏంటమ్మా, ఇప్పుడు నడిరాత్రేగా అయ్యింది అన్నాడు అనుమానంగా ఆ వ్యక్తి. అవునయ్యా, నేను తెల్లవారుజామైపోయిందనుకుని కంగారుగా లేచి వంటంతా చేశాను, ఇంకా తెల్లవారలేదా, అయ్యో వండినవన్నీ చల్లగా అయిపోతాయే అని బాధపడసాగింది చిట్టమ్మ. ఇంతలో ఇంకొక వ్యక్తి అటుగా వచ్చి, ఏంటి ఇక్కడ మంచి వాసన వస్తుంది, వడలేశారా అంటూ అక్కడికి వచ్చి, ఏంటమ్మా నువ్వు వడలమ్ముతావా అని అడిగాడు ఆ వ్యక్తి. అవునాయనా, నువ్వేమైనా తింటావా అని అడిగింది చిట్టమ్మ. తినటమేంటి, నాకు వడలంటే ప్రాణం, కానీ ఇంట్లో వెయ్యమని అడిగితే రోజు వడలేనా, ఎవరేస్తారు, ఎంత పని అంటూ అసలు వడలే వెయ్యరు, నాకు రెండు పెట్టమ్మా అంటూ హడావుడి చెయ్యసాగాడు ఆ వ్యక్తి. అయ్యో ఉండయ్య పెడతాను అంటూ వడలు పెట్టించింది చిట్టెమ్మ. ఆ వ్యక్తి వడలు తింటుంటే, అయ్యో పనిచేసే వ్యక్తి తింటే ఏమవుతుంది, రోజు వండి పెట్టొచ్చుగా, నువ్వు ఇక్కడికి రాయ్యా, నేను రోజూ వేస్తాను వడలు అంది చిట్టెమ్మ. అవునా, అయితే నేను రోజు ఇక్కడికి వచ్చి ఈ సమయానికే తింటా. ఈ సమయానికనుకో మా ఇంట్లో వాళ్ళందరూ నిద్రపోతారు, వాళ్ళకి ఎటువంటి అనుమానము రాదు. అవును, మీరు రోజు ఇదే సమయానికి వడలేసి అమ్ముతారుగా అని అడిగాడు ఆ వ్యక్తి అనుమానంగా. ఆ నేను అమ్ముతానయ్యా నూరా అంది చిట్టెమ్మ. అలా కాసేపటికే చాలామంది వ్యక్తులు వచ్చి ఇడ్లీలు వడలు తినేశారు. చిట్టెమ్మ దగ్గర ఇడ్లీలు వడలు అన్నీ అయిపోయాయి. అందరూ తిన్న తరువాత, అమ్మా నువ్వు చాలా రుచిగా చేశావమ్మా అంటూ చిట్టెమ్మ అడిగిన దానికంటే ఎక్కువే ఇచ్చి, అమ్మా నాకు రేపు పులిహోర చేస్తావా అంటూ ఒక వ్యక్తి, ఇంకొక వ్యక్తి ఏమో నాకు రేపు పాయసం చేసి పెట్టవా, నాకెంత ఇష్టమో అని ఇంకొక వ్యక్తి, అలాగే ఇంకొక వ్యక్తి ఏమో నాకు జిలేబీలంటే ఇష్టం, నీకు చేయటం వచ్చా, రేపు ఇదే సమయానికి వస్తా చేసి పెట్టుంచు అంటూ తలా ఒక రకం వారికి ఇష్టమైనవన్నీ చెప్పి వెళ్ళిపోయారు. అయ్యో పాపం, వీళ్ళకి ఇంట్లో ఏమీ అడిగినా చేసి పెట్టరు అనుకుంటా, అందుకే ఇలా వచ్చి తింటున్నారు. సర్లే, ఇది మన మంచికే, ఎక్కువ డబ్బులే ఇస్తున్నారు. వీళ్ళు గనక రోజు ఇలాగే వచ్చి తిన్నారనుకో, కొన్ని రోజుల్లోనే నేను సొంత ఇల్లును కొనుక్కోవచ్చు. ఇక ఊళ్ళు పట్టుకుని తిరగకుండా ఈ ఊళ్ళోనే ఇల్లు కొనుక్కుని నా జీవితాంతం ఇక్కడే ఉండొచ్చు అని అనుకుంటూ ఆనందంగా ఇంట్లోకి వెళ్ళిపోయింది చిట్టమ్మ. ఇంకా అసలు తెల్లవారనే లేదు. అంటే నేను రోజు నడిరాత్రికే వంట చేసి పెట్టాలన్నమాట వీళ్ళ కోసం. అంటే అసలు నేను రాత్రికి పడుకోకూడదు, పడుకోకుండా వంట చెయ్యాలన్నమాట. సర్లే ఏముందిలే, ఈ సమయానికి అన్నీ అమ్మేశాననుకో, ఇక్కడి నుంచి తెల్లవారే వరకు పడుకోవచ్చు. ఆ తర్వాత మెల్లగా లేచి ఇంట్లో పని చేసుకుంటే సరిపోతుంది అని అనుకుంటూ నిద్రలోకి వెళ్ళిపోయింది చిట్టమ్మ. అలా రోజూ చిట్టమ్మ ఎవరికి ఏం కావాలో వండి పెడుతూ డబ్బుని సంపాదించసాగింది. అయితే పక్కింటి వెంకాయమ్మకు మాత్రం చిట్టెమ్మ ఎప్పుడు వ్యాపారం చేస్తుందో అర్థం కావటం లేదు. ఈ చిట్టెమ్మ ఎప్పుడు వ్యాపారం చేస్తుంది? నేను లేచి చూసేసరికేమో ఇక్కడ ఏమీ ఉండటం లేదు. అడిగితేనేమో వ్యాపారం బాగానే సాగుతుందంటుంది. రేపు ఉదయమే లేచి చూడాలి అసలు ఎలా సాగుతుందో అని అనుకుంటూ పడుకుంది వెంకాయమ్మ. అయితే పడుకున్న వెంకాయమ్మకు నిద్రే పట్టడం లేదు. అదే ఆలోచన, అసలు చిట్టమ్మ ఎలా వ్యాపారం చేస్తుంది? నేను వ్యాపారం సాగదనుకున్నానే, ఎలా చేస్తుందబ్బా, ఎవరెవరు వచ్చి తింటున్నారు? ఇదే ఆలోచనతో అసలు నిద్రే పోలేదు. కిటికీలో నుంచి చిట్టమ్మ ఇంటి వైపుకు చూస్తూనే ఉంది. అయితే నడిరేతి సమయానికే చిట్టమ్మ వంటలన్నీ చేసుకుని సిద్ధంగా పెట్టుకుని ఉంది. ఇదేంటి ఈ సమయానికే పెట్టుకుంది? అసలు ఈ సమయానికి అందరూ నిద్రపోతారే, ఎవరొచ్చి తింటున్నారబ్బా అని ఆతృతగా చూడసాగింది. అలా చూస్తుండగానే చాలామంది వచ్చి ఎంతో ఇష్టంగా తినసాగారు. కొంతసేపటికే చిట్టమ్మ దగ్గర ఉన్నవన్నీ అమ్ముడైపోయినాయి. అందరూ తినేసి ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. చిట్టెమ్మ కూడా అన్నీ సర్దుకుని లోపలికి వెళ్ళిపోయింది. అమ్మో, ఇంత బేరం జరుగుతుందా, ఇన్నాళ్ళు నాకు తెలియక ఇదంతా పోగొట్టుకున్నా. నేనే ఈ వ్యాపారం మొదలు పెడితే ఆ లాభమంతా నాకే వచ్చేది అని మనసులో అనుకుని, ఈ చిట్టెమ్మ ఉండగా నేను ఇక వ్యాపారం పెట్టలేను, అంటే ఈ చిట్టెమ్మని ఈ ఊళ్ళో నుంచి పంపించేయాలి అని ఆమెను పంపించటానికి ఏం చెయ్యాలా అని ఆలోచించి ఒక ఆలోచన వచ్చి, అవును ఇలా చెప్తే చిట్టెమ్మ ఈ ఊళ్ళో నుంచి వెళ్ళిపోతుంది, అది వెళ్ళిపోగానే నేను కూడా అదే వ్యాపారం చేస్తాను, అప్పుడు నాకు బోల్డు లాభాలొస్తాయి అని అనుకుని తృప్తిగా నిద్రపోయింది వెంకాయమ్మ. ఆ మరుసటి రోజే లేచి చిట్టెమ్మ దగ్గరకు వెళ్ళి, చిట్టెమ్మ చిట్టెమ్మ, నువ్వు రోజు పలహారాలు ఎవరికి అమ్ముతున్నావో తెలుసా?
తెలిసే అమ్ముతున్నావా అంత ధైర్యంగా అంటూ కంగారు పడసాగింది వెంకాయమ్మ. ఏంటి వెంకాయమ్మ అంత కంగారు పడుతున్నావేంటి? నేనెవరికి అమ్మటం ఏంటి, ఈ ఊళ్ళో వాళ్ళకేగా అంది అమాయకంగా చిట్టెమ్మ. ఊళ్ళో వాళ్ళెవరు? అసలు గట్టిగా మాట్లాడాలంటే వాళ్ళు బ్రతుకున్నోళ్లే కాదు, చచ్చిపోయినోళ్ళు. వాళ్ళు దెయ్యాలై నీ దగ్గరకొచ్చి తింటున్నారు. నువ్వు ఈ ఊరికి కొత్త కాబట్టి అది నీకు తెలియక భయం లేకుండా వండి పెడుతున్నావు అంటూ భయంకరంగా చెప్పింది వెంకాయమ్మ. అవునా, వాళ్ళంతా దెయ్యాలా? నాకు తెలియలేదు. ఏదో పాపం ఇంట్లో వాళ్ళు వాళ్ళు అడిగినవి వండి పెట్టడం లేదేమో, అందుకే నా దగ్గరకు వచ్చి తింటున్నారు అనుకుని, అందున ఎక్కువ డబ్బిస్తున్నారు కదా అని ఆశపడి వండి పెడుతున్నాను, అంతేగాని నాకు వాళ్ళు దెయ్యాలని తెలియదు అని భయపడసాగింది చిట్టెమ్మ. అంటే అస్సలు ఇంత కూడా ఆలోచించవా చిట్టెమ్మ? అర్ధరాత్రి సమయాన్ని ఎవరైనా మనుషులన్నోళ్ళు తింటారా? దెయ్యాలే తింటాయి. అది కూడా తెలియకుండానే వ్యాపారం చేస్తున్నావు అంటూ నమ్మబలికింది వెంకాయమ్మ. అమ్మో దెయ్యాలా, ఇక నేను వండి పెట్టను, ఇంకా ఈ వ్యాపారం చేయనప్పుడు ఇక్కడెందుకు, వేరే ఊరు వెళ్ళి అక్కడ చేసుకుంటా అంది చిట్టెమ్మ. ఆ నిజమే, నువ్వు వ్యాపారం చేసుకోకుండా ఎలా బ్రతుకుతావు, వేరే ఊరు వెళ్ళి పెట్టుకోలే, ఇక్కడ పెట్టుకున్నావంటే మళ్ళీ ఆ దెయ్యాలే వస్తాయి, అవి చెప్పి ఒకవేళ నువ్వు వండలేదనుకో నిన్ను తినేస్తాయి అంటూ ఇంకాస్త దడిపించింది వెంకాయమ్మ. అంతే, ఇక ఆ దెబ్బతో చిట్టెమ్మ అక్కడి నుంచి వేరే ఊరు వెళ్ళిపోయింది. అమ్మయ్య, పీడ విరగడయింది, ఇక నేను మొదలు పెడతా ఆ వ్యాపారం అని అనుకుని ఆ రోజుకారోజే సరుకులు తెచ్చుకుని అర్ధరాత్రి సమయానికల్లా అన్నీ వండుకుని ఎదురుగా కూర్చుంది. వచ్చి తిన్నోళ్ళందరూ మనం అడిగిన దానికంటే ఇంకెక్కువే ఇస్తారని చిట్టెమ్మ చెప్పింది. అంటే నేను కాస్త ఎక్కువే అడుగుతా, అప్పుడు వాళ్ళు ఇంకాస్త ఎక్కువ ఇస్తారు, ఆ తరువాత నేను త్వరగానే కోటీశ్వరురాలను అయిపోతా అని అనుకుని ఎవరైనా వస్తారేమోనని ఎదురు చూడసాగింది వెంకాయమ్మ. ఇంతలో ఒక వ్యక్తి వచ్చి, ఇక్కడ చిట్టెమ్మ ఉండాలిగా, ఏది నువ్వమ్ముతున్నావేంటి అని అడిగాడు. చిట్టెమ్మ ఊరు వదిలి వెళ్ళిపోయింది, ఇక నేనే వ్యాపారం చేసేది అంది వెంకాయమ్మ. సర్లే, నాకు ఆ వడలు పెట్టు అన్నాడు ఆ వ్యక్తి. నువ్వైనా ఈ ఊరి వ్యక్తిలాగా లేవు, నిన్ను నమ్మి నేను ఇప్పుడు వడలు పెట్టానంటే తినేసి పారిపోతే ముందు డబ్బు కట్టు, ఆ తర్వాతే పెడతా అంది వెంకాయమ్మ. తిన్న తర్వాత ఇస్తాలే, నేనెక్కడికి పారిపోను, అయినా నువ్వేసిన వడలు రుచిగా ఉన్నాయో లేదో చూడొద్దా అన్నాడు ఆ వ్యక్తి. నేను రుచిగానే వేశాను, ముందు నువ్వు డబ్బు కట్టిన తర్వాతే తిను అంది వెంకాయమ్మ. అలా ఇద్దరూ పోట్లాడుకుంటూ ఉండగా మరికొంతమంది అక్కడికి వచ్చారు. వారిని చూసి, వీళ్ళు కూడా ఈ ఊరి వ్యక్తుల్లాగా లేరే, అంటే వీళ్లకు కూడా డబ్బులు ఇచ్చిన తర్వాతే ఇవ్వాలి, మీరు కూడా ముందు డబ్బులు కట్టండి, ఆ తర్వాతే పెడతా అంది వెంకాయమ్మ.
ముందు మేము అడిగింది పెడతావా, లేదంటే నిన్ను తినేయమా అంటూ అందరూ దెయ్యాలైపోయారు. అంతే, వెంకాయమ్మ భయపడుతూ తినండి తినండి అంటూ ఉన్నవన్నీ ఇచ్చేసింది. వాటిని నోట్లో పెట్టుకుని రుచి చూసి, ఏమే వెంకాయమ్మ, ఇవి ఇడ్లీలు వడలంటారేమి, రాళ్లే అంటూ రుచిగా చేసే చిట్టమ్మను వెళ్ళగొట్టావు, నువ్వైనా రుచిగా చేస్తున్నావా అంటే ఇవి రాళ్లులాగా ఉన్నాయే అంటూ వాటిని వెంకాయమ్మ మీదకు విసిరేశాయి ఆ దెయ్యాలు. ఇంకొక్కసారి ఇలాంటివి వండి ఇక్కడ పెట్టావంటే నిన్ను చంపుకు తినేస్తాం అంటూ మీదపడబోయాయి దెయ్యాలు. నన్నేం చెయ్యకండి, నేను ఈ వ్యాపారమే చెయ్యను అంటూ కింద మీద పడుతూ లోపలికి పరిగెత్తింది వెంకాయమ్మ. వెంకాయమ్మను చూసి దెయ్యాలన్నీ పకపకా నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. ఇక ఆ రోజు నుంచి వెంకాయమ్మ వ్యాపారం అన్న మాటే ఎత్తలేదు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.